Hi friends, good morning friends. ఈరోజు వచ్చేసి చెన్నై తమిళనాడు టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఇరవై ఏడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ చెన్నై తమిళనాడు తా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. చెన్నై మార్కెట్ టాప్ రేట్ ఏడు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇది ఫ్రెండ్స్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఛానల్ ఫాలో చేయండి.